ఎంతసేపు చెప్పగలరు అంత లాంగ్గా చెప్పడానికి ట్రై చేయండి. 5. రిలాక్స్ అయితే లెగ్ చేంజ్ చేద్దాం. ఎడమ చేయి వెనక్కి వెళ్ళాలి. కుడి చేత్తో ఎడమ కాలు పక్క నుంచి తీసుకుని ఇలా పట్టుకోండి. వెనక్కి ఇలా ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసి గాలి పీలుస్తూ వదులుతూ ఉండండి. లెగ్ ఫ్రీ చేసి వజ్రాసనంలోకి వెళ్దాం. మొదటగా ఎడమ కాలు రెండు చేతులు చిన్ముద్ర పెట్టండి. చూపుడు వేలు బొట. 7. అలానే గాలి పీలుస్తూ రెండు చేతులు నడుము మీద పెట్టుకుని బ్యాక్ బెండ్ చేయండి కొంచెం. ఇది బ్యాక్ పెయిన్ ఉన్న వాళ్ళు దీర్ఘంగా శ్వాస తీసుకుని వదిలేసి హస్త ఉత్థానం చేద్దాం. 7. రిలాక్స్ అయిపోతే రిలాక్స్ అయ్యి ఒకసారి దీర్ఘమైన శ్వాస తీసుకుని వదిలేసి హ్యాండ్ ఎక్సర్సైజ్ చేద్దాం. గాలి పీలుస్తూ 1, రెండు చేతులు ఫుల్గా గాలి పీలుస్తూ అలానే వదులుతూ చెవిని భుజానికి ఆనేలాగా ఇలా పక్కకి తిప్పండి. ఇప్పుడు గాలి పీలుస్తూ మధ్యకి రావాలి. మరలా గాలి వదిలి థైరాయిడ్కి బాగా పనిచేస్తుంది. థైరాయిడ్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి చాలా బాగా బాగా పనిచేస్తుంది.
గొంతు సంబంధిత సమస్యలు, గొంతు పట్టేస్తూ ఉన్నా, గొంతులో గరగర అంటుంటారు, అలాంటి ప్రాబ్లమ్స్ ఏమంటుంటే తగ్గించడానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇప్పుడు స్ట్రైట్గా తీసుకొచ్చి ఫుల్ రౌండ్ పైకి, గాలి వదులుతూ కిందకి. అందరూ నడుము మీద చేయి పెట్టుకోవాలి. హెడ్ ఎక్సర్సైజెస్, గాలి వదిలేస్తూ కిందకి, అలా చేస్తూ ఉండండి. గాలి ఓం సంగశ్చధ్వం శంభో మానం.
అందరు చెప్పాలి.
గాలి వదిలేస్తూ లోపల ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు వస్తున్నట్లుగా మనం చేయాలి.
ఆహారం తీసుకుంటే సత్వగుణాలే మనలో జాలి, దయ, ప్రేమ, అనురాగం, కరుణ అనేది మనకు గుర్తొస్తాయి ఫస్ట్. సో ఈ మనస్సు అనే పదానికి అర్థం తెలుసుకున్నాం. రెండోది ఇంకోటి ఓంకారం. అది ఓంకారంతో క్లాస్ ప్రారంభించాలి ఎవరైనా సరే. ఎందువల్లంటే ఓం అనే పదంలో మూడు రకాలైనటువంటి బీజాక్షరాలు ఉంటాయి. ఒకటి అకారం, రెండు మకారం, అకార మకార ఉకారం. అంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పిలిచేటటువంటి పిలిపే ఓంకారం. మరి అలా పిలిస్తే భగవంతుడు వస్తాడా అండి? అలా ఆలోచన రావచ్చు, ఖచ్చితంగా వస్తాడు. కానీ వచ్చిన అతను కనపడట్లేదు కదండి. దేవుడికి రూపం లేదు. అందుకనే హిందువులు ముక్కోటి దేవతలని, జీసస్ అని, అల్లా అని రకరకాలుగా పేర్లతో చెప్పుకుంటారు తప్ప దైవానికి రూపం లేదు. కాబట్టి ఎదుట వ్యక్తి రూపంలో మీరు ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ ఇబ్బందిని తొలగించేటటువంటి సిస్టమే దైవం. మన ఆపదలో ఉన్నాం, ఇబ్బందిలో ఉన్నాం, ఒక మంచి ఒక సలహా మన ఆపదలోంచి రక్షించుకునేటటువంటి మార్గం దైవం చేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓంకారాన్ని పలకరాలి. ఇంకోటి, సూర్యగ్రహంలో కంటిన్యూటీగా నిరంతరం ఓం అనే శబ్దం పలుకుతా ఉంది. ఇంకొక విషయం ఏంటంటే ఈ ఓంకారం చేయటం వల్ల మనలో నెగిటివ్ ఎనర్జీ పోతుంది, పాజిటివ్ థింకింగ్ వస్తుంది, భయం పోతుంది, టెన్షన్ పోతుంది, స్పాట్లో పోతుంది. మన జీవితంలో మనకి ఆవేశం, ఉద్రేకం, ఎమోషన్ ఎన్నో రకాలైనటువంటి లైఫ్ మనం అనుభవిస్తూ ఉంటాం. ఎన్నో రకాలైనటువంటి టైం మనం స్పెండ్ చేస్తూ ఉంటాం. ఆనందంగా గడుపుతాం, ఆవేదనగా గడుపుతాం. ఎప్పుడైతే మీరు ఓంకారం చేశారో ఆ టెన్షన్ స్పాట్లో పోతుంది, బీపీ నార్మల్లోకి వస్తుంది. మీరు ఎంత బాధగా ఉన్నా సరే 3 టైమ్స్ ఓంకారం చేయండి. అప్పుడు మీ శరీరాన్ని మీరు ఆలోచించుకోండి, ఎంత ప్రశాంతమైనటువంటి మనసు వస్తుందంటే అంత గొప్పగా వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఓంకారం అనేది పలకాలి. అకార ఉకారాలు 80%, 20% మకారం. అకారంతో మాట్లాడతాం, ఆ తర్వాత 80% వచ్చేసి 20% మకారంతో పూర్తి చేస్తాం. అయితే మొదటిసారి చేసేటటువంటి ఓంకారం ఈ ప్రదేశం మొత్తం పవిత్రంగా మారిపోతుంది, పునీతంగా మారిపోతుంది. రెండోసారి చేసే ఓంకారం మీలో ఉన్న అలజడులు మొత్తం పోతాయి, మీ కుటుంబ సభ్యుల్లో ఉన్నటువంటి ఏదైనా ఇబ్బందులు ఉన్నా అవి కూడా పోతాయి. మూడోసారి సర్వే జన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అనేది దీంట్లో ఉండేది. కాబట్టి ఇవాళ మీ అందరికీ ఓంకారం చేయటం అనేది నేర్పుతాను. కళ్ళు మూసుకొని పొట్ట నిండా గాలి తీసుకొని అకారం మొదలైతే సైలెంట్ అయిపోద్ది. ఉకారం అకారాలు ట్రై చేద్దాం. అందరికి పొట్ట నిండా గాలి తీసుకోండి.